పిల్లలకు వారి తల్లిదండ్రులు వినయం,విధేయత, క్రమశిక్షణ నేర్పించాలి అని, అలా నేర్పించిన నాడే విద్యార్థులు ప్రముఖులుగా ఎదుగుతారని, ఉన్నత స్థానంలో నిలుస్తారని CBI పూర్వపు జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ అన్నారు. అరకులోని అల్లూరి సీతారామరాజు సిబిఎస్ఈ రెసిడెన్షియల్ పబ్లిక్ స్కూల్లో స్నాతకోత్సవ దినోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పిల్లలు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలి అని, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల విషయాల్లో జాగ్రత్తలు వహించి వినయం, క్రమశిక్షణ నేర్పించాలి అని చెప్పారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
करना है कि किस भाषा में मुझे बोलना चाहिए। మీరందరూ కూడా ఎక్కువ మంది తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి తెలుగు భాషలో మాట్లాడతాను. ఎందుకంటే ముఖ్యంగా తల్లిదండ్రులతో మాట్లాడడానికి ఈరోజు రావడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, మూర్తిరాజు గారికి స్కూల్ పెట్టమని చెప్పింది ఇంకొక మహానుభావుడు పివి నరసింహారావు గారు. మన దేశానికి ప్రధానమంత్రిగా ఉండి మన దేశం ఈ రోజు ప్రపంచ దేశాలతో గర్వంగా మనం మాట్లాడగలుగుతున్నామంటే 1991వ సంవత్సరంలో ఆయన పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు కలిసి ఈ దేశాన్ని ఒక మార్గంలో నడిపించారు. ఆ మార్గంలో నడిపించిన వ్యక్తి మూర్తిరాజు గారిని చూసి, మూర్తిరాజు గారు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళంటే, ఆయన సిమెంట్ పైపుల ఫ్యాక్టరీ ఉండేది ఆయన దగ్గర, సిమెంట్ పైపు. కానీ పివి నరసింహారావు గారు సిమెంటులో ఉండే ఈరోజు ఆ యూకేజీ పిల్లల యొక్క గ్రాడ్యుయేషన్ ఎంత చక్కగా డిసిప్లిన్తో వచ్చారు ఇక్కడికి, చక్కగా మాట్లాడారు, వాళ్ళు ఏం నేర్చుకున్నారన్నది చెప్పారు. ఆ అమ్మాయి దీక్షిక అనుకుంటా, చక్కగా మాట్లాడింది. మేము ఇక్కడ డిసిప్లిన్ నేర్చుకున్నాము, మేము ఇక్కడ వినయ విధేయతలు నేర్చుకున్నాము. తర్వాత ఆ పిల్లవాడు ప్లెడ్జిలో మేము తల్లిదండ్రులని, ఉపాధ్యాయుల్ని, పెద్దలని గౌరవించడం నేర్చుకున్నామని ప్లెడ్జిలో ఆ పిల్లవాడు చెప్పాడు. అందువల్ల ఇటువంటి చక్కని సంస్కారం, సంస్కృతి ఈ పాఠశాలలో మీ అందరికీ లభిస్తుందంటే దానికి ప్రధానమైన కారణం మాట్లాడాను. ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుల గురించి మాట్లాడాను. మరి వారు ఇంత చక్కగా వాళ్ళ భూమిక పోషిస్తున్నప్పుడు తల్లిదండ్రులుగా మనమేం చేయాలని మనం కూడా ఆలోచించాలి. చాలా మంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, సారు మంచి స్కూల్ పెట్టారు ఇక్కడ, ఇంకా మా పని అయిపోయింది, మా పిల్లల్ని స్కూల్కి పంపించడం, మేము హాయిగా మొబైల్ ఫోన్లో రీల్స్ చూసుకోవడం, షార్ట్స్ చూసుకోవడం మాకు చాలా హాయిగా ఉంది తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది. ఆయన వచ్చి అరకు లాంటి ప్రాంతంలో మనకి ఇటువంటి స్కూల్ పెట్టి మన పిల్లలందరి భవిష్యత్తు చక్కగా ఉండాలని ఆలోచించిన మహానుభావుడు.